నా ముందు krushi paul తెలుసు, మీ అందరికీ తెలుసు. మొదటగా క్రైస్తవ్యంలో ఉన్నాడు, తర్వాత క్రైస్తవ్యంలో అంతా అబద్ధం ఉందని చెప్పి యేసు ప్రభు దేవుడే కాదని చెప్పి తర్వాత హిందుత్వంలోకి వెళ్ళాడు. అందులో కొంతకాలం ప్రయాణం చేసిన తర్వాత మరలా క్రిస్టియానిటీలోకి వచ్చాడు. అతను ఒక సెల్ఫీ వీడియో ఒకటి చేసి
ఆ యేసు ప్రభువుని, ఆ క్రిస్టియానిటీని, ఆ బైబుల్ని చాలా తోలనాడాను, ఘోరంగా మాట్లాడాను. బట్ నిన్నటి దినాన ఆ యేసు ప్రభు నాకు దర్శనం ఇవ్వడం, నాతో మాట్లాడడం, నా వలన ఆయన చాలా బాధపడ్డాడు అన్నటువంటి విషయాన్ని ఆయన నాకు చెప్పడం.
తప్పిపోయిన కుమారుని నేనైతే
హిందుత్వంలోకి వెళ్ళావు, ఏమైంది అక్కడ? మరలా క్రిస్టియానిటీలోకి ఎందుకు వచ్చావు?
క్లారిటీ ఏంటంటే
ఒకటే రోజుకో ఏదో శివు శివుడి యొక్క ఏదో ఆ రోజు కూడా వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టావు కదా, మరి
అదే ఆ రోజు బర్త్డే కాబట్టి కొంచెం డివైనింగ్గా స్టార్ట్
మరి హిందుత్వంలోకి వెళ్ళినట్టే కదా,
చేద్దాం. హిందుత్వంలోకి వెళ్ళినట్లు అవుతుంది అన్న.
మరి శివుడు ఎవరు? హిందుత్వానికి సంబంధించినటువంటి.
నేను అదే అంటున్నాను, బర్త్డే కోసం వెళ్ళాను.
మరి అప్పుడు
వెళ్ళాలి అంటే నేను రోజు వెళ్ళాలి, రోజు బొట్టు పెట్టుకొని తిరగాలి, నేను హిందువునని చెప్పుకోవాలి. నేను ఎక్కడా చెప్పలేదు.
అంటే చాలా మంది నిన్ను నమ్మట్లేదు తెలుసా, నువ్వు ఒక ఫేమ్ కోసం లేదంటే వాంటెడ్ గా అతను ఏదో ఒక డ్రామా ప్లే చేస్తున్నాడు అని చెప్పి అదొక వాదన కూడా వినపడుతుంది. విన్నావా నిన్ను?
విన్నాను విన్నాను.
మరి నువ్వు చెప్పే మాటలు నమ్మొచ్చా?
ఎవరు నేను నమ్మమని నేను బతిలాడలేదన్న. ఎవరు నమ్మినా నమ్మకపోయినా
అంటే దర్శనం అంటే ఎట్లా కలిగింది నీకు?
దర్శనం అంటే ఆ రోజు మా ఇంట్లో మూడు మూడున్నర గంటల సమయంలో ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగు రావడం, ఆ వెలుగు నాతో మాట్లాడడం,
ఈ లోకమంతా నేను వెతకినా.
మరలా క్రిస్టియానిటీలోనే ఉంటావా లేకపోతే మరలా
ఆ దర్శనం కోసం బతుకుతాను తప్ప
క్రైస్తవంలో పూర్తిగా వచ్చేసావు కదా?
పూర్తిగా వచ్చేసి
పూర్తిగా వచ్చేసావు. పాస్టర్స్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంది నీకు?
కొంతమంది ఫోన్ చేసి
అంటే రెండు పడవల మీద కాల్ చేసావు. నీకు karunnakar sugguna కానీ, ఎక్స్ క్రిస్టియన్ కానీ, లేకపోతే ఈ లలిత్ కుమార్ కానీ నీకు కాల్స్ ఏం చేయలేదా?
వాళ్ళు ఒకటే భావనలో ఉంది, క్రిస్టియన్స్ అంటే వాడు మనకి శత్రువు.
హలో, హాయ్, నమస్తే, welcome to Sasi T V. నేను భాను మేకల. సో నా ముందు krushi paul తెలుసు, మీ అందరికీ తెలుసు. మొదటగా క్రైస్తవ్యంలో ఉన్నాడు, తర్వాత క్రైస్తవ్యంలో అంతా అబద్ధం ఉందని చెప్పి, యేసు ప్రభు దేవుడే కాదని చెప్పి తర్వాత హిందుత్వంలోకి వెళ్ళాడు. అందులో కొంతకాలం ప్రయాణం చేసిన తర్వాత మరలా క్రిస్టియానిటీలోకి వచ్చాడు. అతను ఒక సెల్ఫీ వీడియో ఒకటి చేసి క్రైస్తవులందరూ నన్ను క్షమించండి, హిందువులందరూ నన్ను క్షమించండి అని చెప్పి ఒక వీడియో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. చాలామంది మీడియా వాళ్ళు కూడా ఆయనతో ఇంటర్వ్యూ చేశారు. సో మన శశి టీవీ ద్వారా ఈరోజు కృషి పాల్తో ఇంటర్వ్యూ చేయబోతున్నాను. తమ్ముడు, ఎలా ఉంది ప్రజెంట్ నీ వాతావరణం, నీ యొక్క జీవన విధానం?
అన్నా. <chuckles> పర్లేదన్న, మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
ఆ! పర్లేదు.
అంటే హిందుత్వంలోకి వెళ్ళావు, ఏమైంది అక్కడ? మరలా క్రిస్టియానిటీలోకి ఎందుకు వచ్చావు?
ఆ! క్లారిటీ ఏంటనంటే హిందుత్వంలోకి వెళ్ళలేదు. అందరూ అదే భావనలో ఉన్నారు. ఎవరు మాట్లాడినా హిందుత్వంలోకెళ్ళావు ఏంటి సంగతి అని అంటున్నారు గానీ, ఆహ్, ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. నేను హిందుత్వంలోకి వెళ్ళలేదు. క్రిస్టియానిటీలోంచి బయటకొచ్చి క్రిస్టియానిటీకి ఎగనెస్ట్‌గా మాట్లాడాను అంతే. అలా మాట్లాడడం వల్ల హిందువులు కొంతమంది నాకు
అంటే నీ బర్త్డే రోజుకో ఏదో శివు శివుడి యొక్క ఏదో ఆ రోజు కూడా వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టావు కదా, మరి
ఆ! అదే. ఆ రోజు బర్త్‌డే కాబట్టి కొంచెం డివైనింగ్‌గా స్టార్ట్ చేద్దాం.
మరి హిందుత్వంలోకి వెళ్ళినట్టే కదా,
హిందుత్వంలోకి వెళ్ళినట్లు ఎలా అవుతదన్న?
మరి శివుడు ఎవరు? హిందుత్వానికి సంబంధించిన.
నేను అదే అంటున్నాను.
మరి అప్పుడు
బర్త్‌డే కోసం వెళ్ళాను. వెళ్ళాలి అంటే నేను రోజు వెళ్ళాలి. రోజు బొట్టు పెట్టుకొని తిరగాలి. నేను హిందువునని చెప్పుకోవాలి. నేనెక్కడా చెప్పలేదు. అది ఒక మంచి వాతావరణాన్ని ఇస్తది. ఆ రోజుకి, ఆ ఇయర్‌కి <tsk> అలాంటి కొన్ని ఉంటాయి కదా! భావాలు, సెంటిమెంట్లు. అలాగా వెళ్ళాల్సొచ్చింది గానీ, హిందుత్వంలోకి వెళ్ళినట్టు కాదు.
మరలా ఎందుకు క్రిస్టియానిటీలోకి వచ్చావు?
ఆహ్
అంటే వెళ్ళటానికి నువ్వు ఏం ప్రేరేపించబడ్డావు, మళ్ళా రావటానికి ఏం ప్రేరేపించబడ్డావు?
క్రిస్టియానిటీ నుంచి బయటికెళ్ళడానికి క్రీస్ ఆ యొక్క బైబిల్‌లో కొన్ని డౌట్స్, కొన్ని ప్రశ్నలు రావడం వల్ల, ఆ ప్రశ్నలు చాలామందిని అడగడంతో, వాళ్ళు నాకు సరైన ఆన్సర్ ఇవ్వడం ఇవ్వకపోవడంతోటి ఆహ్, ఇంకా ఇవేమి చెప్పలేరు, ఇవే లొసుగులేమో, క్రిస్టియానిటీలో ఉన్నటువంటి లొసుగులు ఇవేనేమో అనుకోని, నాకు నేనుగా ఒక డిక్లరేషన్‌కొచ్చి అందులోంచి బయటికి రావడం జరిగింది. తరువాత ఎప్పుడైతే దైవ దర్శనం కలిగిందో, ఆ దర్శనాన్ని బట్టి మళ్ళీ వెనక్కి తిరిగి క్రిస్టియానిటీలోకి రావడం జరిగింది.
అంటే చాలా మంది నిన్ను నమ్మట్లేదు తెలుసా, నువ్వు ఒక ఫేమ్ కోసం లేదంటే వాంటెడ్గా అతను ఏదో ఒక డ్రామా ప్లే చేస్తున్నాడు అని చెప్పి అదొక వాదన కూడా వినపడుతుంది. విన్నావా నిన్ను?
ఆ! విన్నాను. విన్నాను.
మరి నువ్వు చెప్పే మాటలు నమ్మొచ్చా?
ఆ! ఎవరిని నమ్మమని నేను బతిమలాడలేదన్న. ఎవరు నమ్మినా, నమ్మకపోయినా వాళ్ళు నమ్మాల్సిన అవసరం కూడా లేదు. నాకనిపించింది నేను జేస్తున్నాను. నాకు దర్శనం కలిగింది. ఆ దర్శనాన్ని బట్టే వెనక్కొచ్చాను. ఆ దర్శనం మీదే జీవిస్తాను ఇకపై. అంతేగాని ఒకళ్ళని నమ్మించడానికో, లేకపోతే ఒకళ్ళని ఇంకేదో చేయడానికో కాదు.
అంటే దర్శనం అంటే ఎట్లా కలిగింది నీకు?
దర్శనం అంటే ఆ రోజు మా ఇంట్లో మూడు, మూడున్నర గంటల సమయంలో ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగు రావడం, ఆ వెలుగు నాతో మాట్లాడడం అలా జరిగింది.
వెలుగు వచ్చింది.
వెలుగు.
సో ఇప్పుడు మరలా క్రిస్టియానిటీలోనే ఉంటావా, లేకపోతే మరలా దారి తప్పే ప్ర ఆలోచన ఏమైనా ఉందా రాబోయే రోజుల్లో?
లేదులే. ఇంకె ఇంకెక్కడికి లేదు.
ఆ దర్శనం కోసం బతుకుతాను తప్ప ఇంకా ఎక్కడికి వెళ్ళేది లేదు.
ఉమ్,
ఆహ్, క్రిస్టియానిటీలోనే ఉండి ఆహ్, దేవునికి దగ్గరగా ఉంటూ, దేవుడు చెప్పినటువంటి మార్గంలో నడుస్తూ ఉంటాను తప్ప, ఇంక వేరే ఆలోచన ఏమి లేదు.
ఉమ్, ఉమ్. బైబిల్ ఎన్నిసార్లు చదివావు తమ్ముడు?
బైబిల్ చదివాను. త్రీ, ఫోర్ టైమ్స్ చదివాను.
Three four times.
ఆ!
ఏది మొత్తం ఎ- ఎ- ఎప్పుడు చదువుంటావు? ఎప్పుడెప్పుడు?
అంటే నా ఆహ్, నేను బైబిల్ ట్రైనింగ్ చేశాను. అప్పుడు ఆ!
ఉహుం, బైబిల్ ట్రైనింగ్ కూడా చేసావా?
బైబిల్ ట్రైనింగ్ చేశాను.
ఎక్కడ?
బండ్లగూడ అన్న. హైదరాబాద్ బండ్లగూడ బిలీవర్స్ సిస్టమ్ చర్చ్‌లో బై బైబిల్ ట్రైనింగ్ చేశాను. అప్పుడే ఒక ఒకటి రెండు సార్లు G T H.
ఏది బీటీహెచా? G T H, D T H, G T H
G T H. ఆ! Graduation of theology అని అది చేశాను.
theology.
అక్కడే వన్ టు టూ టైమ్స్ చదివాను. తర్వాత
అంటే నీకు జీటీహెచ్ చేసిన తర్వాత కూడా నువ్వు ఆ, బయటికి వెళ్ళిపోయావు.
అంటే జీటీహెచ్ అంటే ఇంక
ఆల్మోస్ట్ అక్కడ నీకు అన్ని ప్రశ్నలకి అర్థం అవ్వాలి కదా.
అహా! ప్రశ్నలన్నవి మనకి ఎప్పుడొస్తాయి? ఎలాంటి ప్రశ్నలొస్తాయో తెలీదు.
ఉమ్,
అక్కడ కొంతవరకు నేర్పిస్తారు.
ఉమ్,
బైబిల్ అంతా నేర్పించడం అంటే అది జరగని పని.
ఉమ్, ఉమ్,
ఎక్కడికెళ్ళినా గాని అంతా నేర్పించడం అనేది జరగని పని. బయటకొచ్చిన తర్వాత కొన్ని డౌట్స్ రావడం, వాటికి ఒకటొకటి, ఒకటొకటి ముడిపెట్టుకొని అలా తప్పిపోవడం అలా జరిగింది.
ఉమ్, ఉమ్. నువ్వు నువ్వు రాసి పాడినటువంటి ఒక పాట ఉంది కదా, నా ఆలాపన, ఏది మా శశి టీవీ ప్రేక్షకులకి కొంతమందికి ఏదో ఒకసారి పాడు.
<chuckles> వద్దులే అన్న వాయిస్.
ఎందుకు తప్పేముంది, పాడు, వచ్చినంత వరకే పాడు, చూద్దాం ఒకసారి ఎట్లా పాడుతున్నావు, పాడు.
ఇప్పుడు వాయిస్ మంచిగా లేదు. పాడితే లేదు. లేదు. లేదు.
అరే పాడు తమ్ముడు, తప్పేముంది?
అయ్యో! వద్దులే అన్న.
నువ్వు పాట పాడుతావు, నువ్వేం తప్పుగా ఫీల్ అవుతున్నావా? లేకపోతే నువ్వు నమ్మినటువంటి యేసు ప్రభుని ఆ, మరి ఎప్పుడైతే ఉంది అర్ధరాత్రి అయినా పాడాలి, ఎవరైనా పాడమంటే పాడు, వచ్చినంత వరకు ఒక లైన్ పాడు చూద్దాం.
తప్పుగా ఏం ఫీల్ అవ్వట్లేదు. వాయిస్ మంచిగా లేదని. నా ఆలాపన నా ఆరాధన నీవేగా యేసయ్యా, నా ఆనందము నా అతిశయము నీలోనే యేసయ్యా. అది పాట.
ఉమ్, నువ్వే రాసావా ఈ పాట?
నేనే రాశాను.
ఆ, దీనికి మ్యూజిక్ అంతా కంపోజిషన్ అంతా నువ్వేనా?
ఆహ్, మ్యూజిక్‌కి చేయించాను మ్యూజిక్.
మ్యూజిక్ చేయించావు.
హ్మ్.
ఆ, పాట ఇది మొత్తం ట్యూన్ అంతా నీదే.
లిరిక్స్, ట్యూను అంతా నాదే.
ఇది ఒక పాటే రాసావా, ఇంకేమైనా రాసావా?
ఆహ్, ఇంకొక పాట కూడా రాశాను. అట్లా తోచినప్పుడు రాస్తూ ఉంటా.
ఆ, గొంతు కూడా బాగుంది కదా, సింగర్గా ట్రై చేయొచ్చు కదా, ఎవరు చెప్పలేదు?
<chuckles> ట్రై చేద్దాం అనుకున్నాను. ఫైనాన్షియల్ సపోర్టు, ఫ్యామిలీ సపోర్ట్ లేక ట్రై చేయలేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మరలా క్రైస్తవంలో పూర్తిగా వచ్చేసావు కదా, పూర్తిగా వచ్చేసావు.
పూర్తిగా వచ్చేసి.
పాస్టర్స్ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉంది నీకు?
కొంతమంది ఆహ్, ఫోను చేసి మంచిగా మాట్లాడుతున్నారు, బలపరుస్తున్నారు.
ఉమ్,
మంచి ధైర్యం చెప్తున్నారు.
ఉమ్,
కొంతమంది మాత్రం నెగెటివ్‌గా మాట్లాడుతున్నారు. నమ్మొద్దని.
ఉమ్,
ఆహ్, లేకపోతే ఈడు మంచోడు కాదని, లేకపోతే హైందవులు వీడినేదో మాట్లాడి డీల్ చేసి పంపించారు అని వాళ్ళిష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు.
ఉమ్. ఇప్పుడు నువ్వు హిందుత్వంలోకి వెళ్ళినా ఎవరికి వచ్చిన నష్టమేం లేదు.
అవును.
నువ్వు క్రైస్తవంలో పొద్దున్నుంచి సాయంత్రం అర్ధరాత్రి వరకు నువ్వు పనిచేసినా క్రైస్తవంలో ఉన్నా ఎవరికి వచ్చింది లేదు. నువ్వు ఏ సిద్ధాంతం అయితే నమ్ముతావో ఆ సిద్ధాంతాలకి నువ్వు కట్టుబడి ఉంటే నువ్వు మంచి మార్గంలో ఉంటావు. లేకపోతే ఇప్పుడు ఎవరికి నష్టమే ఉంది? ఇప్పుడు నువ్వు హిందుత్వంలో మొన్నటిదాకా ఉన్నావు, లేదంటే సరే హిందుత్వంలో లేదు మొన్నటిదాకా క్రైస్తవాన్ని నెగిటివ్గా మాట్లాడావు, నష్టమేమొచ్చింది?
మాట్లాడు.
ఎవరికి నష్టం వచ్చింది? ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి పాస్టర్లు వాళ్ళు సంఘాల్లో వాళ్ళు పరిచర్య చేసుకుంటున్నారు, ఎవరు హిందువులు వాళ్ళు వారి దేవుణ్ణి నమ్ముకుంటున్నారు, అందరూ బాగానే ఉన్నారు.
హ్మ్. అవును.
నువ్వే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నావు. కాసేపు అక్కడ అంటే రెండు పడవల మీద కాళ్ళు వేసావు.
లేదు లేదు. కన్‌ఫ్యూజన్ ఏం లేదు. అప్పుడు తప్పు అన్న భావన కంప్లీట్ తప్పు అన్న భావనలోనే ఉన్నాను కాబట్టి తప్పుని తప్పు నేనేదైతే ఫీల్ అయ్యానో అదే మాట్లాడాను. ఇప్పుడు దర్శనం కలిగింది కాబట్టి కంప్లీట్‌గా వచ్చేసాను. రెండు పడవలు ఏమి లేవు. కాసేపు అటు కాసేపు ఇటు ఏమీ లేదు. అక్కడో మాట ఇక్కడో మాట లేదు. అక్కడ ఉన్నటువంటి పీరియడ్‌లో అలా ఉన్నాను, అయిపోయింది అది. ఇప్పుడు దర్శనాన్ని బట్టి వెనక్కి వచ్చేసాను. ఇంకా రెండు పడవలు లాంటివి ఏమి లేవు.
మరి నీకు కరుణాకర్ సుగ్గున కానీ, ఎక్స్ క్రిస్టియన్ కానీ, లేకపోతే ఈ లలిత్ కుమార్ కానీ నీకు కాల్స్ ఏం చేయలేదా?
స్టార్టింగ్లో ఆ దర్శనం తర్వాత రెండు రోజులు కాల్ చేశారు వాళ్ళు. నేనే మాట్లాడలేదు, అంటే ఫోన్ ఎత్తలేదు నేనే.
ఫోన్ ఎత్తలేదు. ఎత్తొచ్చు కదా, ఎత్తి మాట్లాడవచ్చు కదా.
ఇంకా వేరే వేరే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ అప్పుడు స్ట్రెస్లా అనిపించి నేనే అవాయిడ్ చేశాను.
అవాయిడ్ చేసావు. ఇంక ఇప్పుడు ఎవరు చేయట్లేదా ఫోన్స్?
ఇప్పుడు ఎవరు చేయట్లేదు.
తిట్టడం కానీ బెదిరించడం కానీ?
ఆ తిట్టడం అంటే తిట్టేవాళ్ళు తిడుతూనే ఉన్నారు చాలా మంది.
ఫోన్ కాల్స్లో
ఫోన్ కాల్స్ చేసి తిడుతున్నారు. నేను ఏదన్నా పాత వీడియోలు పాత వీడియోల్లోకి వెళ్ళి అక్కడ కామెంట్ చేస్తున్నారు తిడుతూ
తిడుతూ. అంటే ఎలాగా? అంటే బూతులు
ఈ బూతులు వాళ్ళ ఇష్టం, వాళ్ళు వాళ్ళు మరి ఇంకా బూతులకు పుట్టారేమో అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు, అంత దారుణంగా మాట్లాడుతున్నారు. మరి వాళ్ళని మనుషులను నేనైతే అంగీకరించలేను. ఎందుకంటే ఒక మనిషి మానవత్వ విలువలు కలిగి
కానీ వారితోనే అంతకాలం నువ్వు ప్రయాణం చేసావు, అలాంటి వారితోనే ప్రయాణం చేసావు కదా.
ప్రయాణం చేశాను. అదే మంచికి ఇప్పుడు వాళ్ళంతా ఇలా బూతులు తిట్టే వాళ్ళంతా కూడా స్వార్థపరులు అనమాట. ఇప్పుడు ఒక మనిషిని బయట ఉన్న అంతే ప్రేమించాలి, లోపల ఉన్న అంతే ప్రేమించాలి. కానీ వీళ్ళు అలా కాదు. ఇప్పుడు వాళ్ళకి నేనేం నష్టం చేయలేదు, వాళ్ళని ఏమన్నా అన్నాను? ఇప్పుడు బయటకు వచ్చి వాళ్ళని ఏమైనా తిడుతున్నానా నేను? ఒక మాట అన్నానా? వాళ్ళ వల్ల ఈ మోసం వాళ్ళు మోసం చేస్తున్నారు అది ఇది అని ఏం మాట్లాడలేదు కదా. అయినా కానీ వాళ్ళు మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఒకటే భావనలో ఉంది, క్రిస్టియన్స్ అంటే వాడు మనకి శత్రువు, వాడిని ఇలా తిట్టాలి, వాళ్ళు మంచి చూద్దామా చెడు చూద్దామా లేదు. మన ఇన్ని రోజులు వాళ్ళు సపోర్ట్ చేసిన మనిషి అయినా కదా నేను, ఏం నాలో మంచి చూసి వాళ్ళు సపోర్ట్ చేశారు. ఇప్పుడు బయటకు వచ్చానని ఏం చెడు కనిపించింది?
అంటే క్రిస్టియానిటీనే వాళ్ళు ఒక చెడ్డదిగా, ఒక శత్రువుగా చూస్తున్నారు. అందుకే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
ఇది నువ్వు గ్రహించావా?
ఆ! అర్థమైంది.
గ్రహించావు. తమ్ముడు, ఇప్పుడు మొన్నటి వరకు నువ్వు వాళ్ళతో ప్రయాణం చేసావు కదా, అంటే ప్రయాణం చేయడం తప్పులేదు, మాట్లాడటం తప్పులేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర నుంచి నీకు ఫండింగ్ ఏమైనా వచ్చిందంటే నెలకింత వేయటం కానీ ఓపెన్గా చెప్పేసాయి.
ఆహ్, ఫండింగ్ అంటే నేను
ఎందుకంటే రేపటి రోజున వాళ్ళు నీకు ఇంత వేసావురా డబ్బులని ఫోన్పేలో లేకపోతే ఇవన్నీ చెప్తారు, అప్పుడు నువ్వే మళ్ళీ ఫూల్ అవుతావు.
ఆ! అదే మా అదే చెప్తున్నా. నేను వీడియోస్ చేస్తూ నా ఫోన్‌పే నంబర్ పెట్టాను.
పెట్టావు
ఆహ్, కొంతమంది హెల్ప్ చేశారు. కొంతమంది హెల్ప్ చేశారు. మా పర్టిక్యులర్‌గా ఇంత అమౌంట్ అని ఏమి లేదు. లెక్కేమి లేదు. వంద, రెండు వందలు హెల్ప్ చేసేవారు.
అంతే అంతే.
ఆ!
మొత్తం మీద ఎంత వచ్చి ఉంటాయి?
మొత్తం మీద ఓవరాల్‌గా లెక్కలేదన్న.
ఒక లక్ష రూపాయలు వచ్చి ఉంటాయి
అయ్యో! లక్ష రూపాయలా? లేదు లేదు. అంతేమి లేదు. ఒక ఆహ్, టెన్ టు ట్వంటీ కే అలా వచ్చుంటాయి.
అంతే అంతే
అంతే. వ ఎంత ఎంతిస్తారు బ్రో ఇస్తే?
అంతే.
లేదు. తక్కువ. అంతే.
karunnakar sugguna కానీ లలిత్ కుమార్ కానీ వీళ్ళ నుంచి ఎటువంటి సహాయం లేదు, ఏం లేదు.
వాళ్ళేమీ లేదు. వాళ్ళు ఒక్క రూపాయి ఇవ్వలేదు.
సన్మానం కూడా చేశారు కదా నీకు,
సన్మానం ఆ రోజు ఇంటర్వ్యూకెళ్ళాను కాబట్టి చేశారు.
చేశారు.
అంతే తప్ప వాళ్ళకి నాకు ఎటువంటి కాంటాక్ట్స్ లేవు తర్వాత.
ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళంతా ఇప్పటికీ క్రిస్టియానిటీలోనే ఉన్నారా?
ఇప్పటికీ క్రిస్టియన్.
పుట్టినప్పటి నుంచి క్రిస్టియన్సేనా?
నా ఊహ తెలిసిన దగ్గర నుంచి మేమంతా క్రిస్టియన్స్.
మరి నువ్వు క్రిస్టియన్ని వ్యతిరేకించి, యేసుప్రభుని వ్యతిరేకించి ఇట్లా శివుడు గుడికి వెళ్ళటం, ఇట్లా వెళ్ళినప్పుడు మీ ఇంట్లో వాళ్ళు బాధపడ్డారా?
బాధపడ్డారు. నచ్చలేదు వాళ్ళకి.
నచ్చలేదు.
నచ్చలేదు.
మరి అప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీ చర్చ్ చర్చిలో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ కానీ, మీ పాస్టర్స్ కానీ, వీళ్ళ వీళ్ళందరి దగ్గర నుంచి నీకు ఎటువంటి సపోర్ట్ ఉంది అప్పుడు?
అది సపోర్ట్ లేదు.
లేదు,
నేను ఇండివిడ్యువల్‌గానే ఉన్నాను. నాతో ఎక్కువ ఎవరు మాట్లాడలేదు.
ఇండివిజువల్గా మాట్లాడాల
ఆహ్, మాట్లాడలేదు. మా ఫ్యామిలీ అంటే ఇంగా ఎంతైనా కొడుకుని గదా!
తప్పదు కాబట్టి.
వాళ్ళు మంచిగానే ఉన్నారు. మిగిలిన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్
అంటే ఇట్లా తప్పురా నాన్న అని వాళ్ళు ఏం చెప్పట్లేదా?
వాళ్ళు చెప్పారు. కానీ ఆ టైంలో నాకదే కరెక్ట్ అనిపిచ్చింది. వాళ్ళు చెప్పేదే తప్పనిపిచ్చింది. కాబట్టి నేను ఇంకా వాళ్ళ మాట వినదలుచుకోలేదు.
వినదలుచుకోలేదు.
అవును.
ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా మీ ఇంట్లో వాళ్ళు?
చాలా హ్యాపీగా ఉన్నారు.
నువ్వు మారిన తర్వాత మరలా తిరిగి నీ ఇంటికి నువ్వు చేరుకున్నావు కదా, చేరుకున్నప్పుడు నీకు ఎటువంటి భరోసా కలిగినటువంటి మాటలు నీకు ఎవరు చెప్పారు?
ఆ!
అంటే సపోర్ట్గా, అంటే ఇప్పటికైనా వచ్చావు తిరిగి అని ఇట్లాంటి మాటలు ఎవరెవరి దగ్గర నుంచి వచ్చాయి?
హ్మ్. ఆహ్, చాలామంది, చాలామంది ఫోను చేశారు. ఇంట్లో వాళ్ళు గూడా చెప్పారు. మా పాస్టర్ గారు గూడా చెప్పారు. చాలామంది ఒకళ్ళిద్దరని ఏమి లేదు. చాలామంది ఫోను చేసి మా బలపరిచారు.
చాలా మంది.
చాలామంది. ఆ!
ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు నీకు కొత్తగా ఏమన్నా అనిపిస్తుందా నీ కెరియర్?
ఆ!
ఒక క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు ఏం చేయాలి, నువ్వేం చేయాలనుకుంటున్నావు?
ఆ! నా క్లారిటీ అంటే సంపూర్ణంగా దేవుని సేవలోనే ఉండాలి చచ్చేంత వరకు కూడా. కష్టమైన, నష్టమైన, ఇబ్బందైనా, బాధైనా ఆయనతోనే ఉంటూ ఆయన సేవలోనే ఉండాలి అన్నది క్లారిటీ. ఒక గోల్ ఉంది ఇప్పుడైతే.
ఇప్పుడైతే ఆ క్లారిటీ ఉంది, దాని మీదే ప్రయాణం చేస్తావు.
ఇప్పుడు అవును. దాని మీద.
ఈ సందర్భంగా ఈ ఇంటర్వ్యూ శశి టీవీ ద్వారా క్రిస్టియానిటీని దూషణం చేసావు, చాలా మాటలు మాట్లాడావు కాబట్టి ఎవరికైనా సారీ చెప్పాలి అనుకుంటే ఎవరికి చెప్తావు?
క్రిస్టియానిటీకే చెప్పాలి. ఆల్రెడీ చెప్పేశాను, మరలా చెప్పడానికి ఏమీ లేదు.
అంటే ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ కదా, నువ్వు క్రిస్టియానిటీలో నుంచి క్రిస్టియానిటీలకు మరల వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ.
ఎందుకు కానీ క్రిస్టియన్స్ అందరికి కూడా నేను చెప్పాల్సిన క్షమాపణ చెప్పేశాను. అది చెప్పిన తర్వాత కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలేదు. ఇంకా మరలా మరలా ఏదో బతిమలాడుకున్నట్టుగా వాళ్ళని అడగదలుచుకోలేదు.
Thank you చెప్పాలనుకుంటే, సారీ చెప్పాలంటే ఆల్రెడీ మనం చెప్పేసాను అన్నావు, ఎవరికన్నా thank you చెప్పాలనుకుంటే ఈ సందర్భంగా?
Thank you చెప్పాలి అంటే నా కోసం చాలామంది క్రిస్టియన్స్ ప్రేయర్ చేశారండి. నేను అలా బయటికి వెళ్ళిపోయిన తర్వాత నా కోసం చాలామంది ఉపవాసం ఉండి ప్రార్థన చేశానని చెప్పి ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సందర్భంగా చాలా చాలా thank.
ఇంకంతేనా ఫైనల్గా నువ్వు చెప్పాల్సింది?
ఫైనల్ ఇంక అంతేనా,
అంతే టోటల్గా, ఇంకేం లేదు.
ఇంకేమీ లేదు.
ఇంకెవరన్నా హిందువుల గురించి ఏదన్నా చెప్తావా? అంటే వాళ్ళు నిన్ను తిడుతున్నారు కదా కామెంట్స్ రూపంలో, వాళ్ళ కోసం ఏదన్నా చెప్తావా?
తిట్టేవాడు ఎప్పుడు తిడుతూనే ఉంటాడు. మనం వాడికి ఏదైనా చెప్పినా వాడు వినడు. ఇంకా వాళ్ళు చెప్పడం కూడా వేస్ట్, అది మన టైం వేస్ట్ అంతే.
బేసికల్గా తమ్ముడు, హిందూ సోదరులు చాలామంది మంచివాళ్ళు ఉన్నారు.
చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు.
ఈ కొంతమందే కులపిచ్చితో మత పిచ్చితో
అవును.
విద్వేషాలు రెచ్చ రెచ్చగొట్టేలా చేస్తున్నారు. నేను కూడా ఫీల్ అయ్యేది అదే, మనందరం మనుషులమే.
అవును.
వీళ్ళు అది నరనరాన ఎట్లా అయిపోయిందంటే, అరే క్రిస్టియన్లు ముస్లింలు మనుషులు కాదు, మేము హిందువులు మాత్రమే మనుషులం, మేమే ఈ భారతదేశంలో ఉండాలి అనే ధోరణిలో చాలామంది ఉండి, అంటే చాలామంది అంటే ఈ కొంతమంది ఎవరైతే ఆన్లైన్ బెగ్గింగ్ చేస్తున్నారో, ఆన్లైన్ బెగ్గింగ్ చేస్తూ దేవుడి పేరట వ్యాపారాలు చేసి ఎవరెవరైతే విద్వేషాలు రెచ్చగొడుతున్నారో వాళ్ళు.
అవును.
సో నా మీద కూడా డిబేట్స్ చేస్తున్నారు, పచ్చిబూతులు తిడుతున్నారు, అయినా కూడా పట్టించుకోను అట్లాంటివి. ఎందుకంటే నేను ఒక ఇంటర్వ్యూ పాస్టర్స్ ఈ మధ్య పాస్టర్స్ ఎక్కువ చేస్తున్నాను. సో ఏదన్నా ఇప్పుడు నేను క్రిస్టియానిటీలో ఉన్న పాస్టర్లు మోసం చేసే పాస్టర్లకి వ్యతిరేకమే, బాబాలకి వ్యతిరేకమే, హిందువుల్లో ఉన్న బాబాలకి, ముస్లింల్లో ఉన్న ముతావల్లీలకి వ్యతిరేకమే. అమాయక ప్రజలను దోచుకొని ఎవడైతే మోసం చేస్తాడో ప్రతి ఒక్కడికి, ఆడు ఏ మతమైనా ఏ కులమైనా అది ఎవడైనా సరే నేను వ్యతిరేకమే. నా సైడ్ నుంచి అంటే నేను వాళ్ళని ఏదో ఊరు శిక్ష చేసేస్తాను అంత చెప్పను, కానీ ఖండిస్తాం మాటలతో, అరే ఇది తప్పురా బాబు ఖండిస్తాం.
ఖండిస్తాం అవును.
మనందరం మనుషులమే, కులాలు మతాలు ఇవి వేరైనా మనందరం మనుషులమే, నీలో మానవత్వం ఉంటుంది, నాలో మానవత్వం ఉంటుంది, మనందరం ఒకరికొకరిని గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలని చెప్తా నేను కూడా ఇప్పటికీ అదే చెప్తా స్టిల్.
అవును.
కానీ చాలామంది కొంతమంది ఉన్మాదుల్లా తయారైపోయి నాకు నా మీద డిబేట్లు పెట్టే, అంటే ఎట్లా ఉందంటే చూడు, నేను ఈ జర్నలిజంలో ఎయిట్ ఇయర్స్ అవుతుంది నేను వచ్చి, కులాలకి మతాలకి అతీతంగా. మొన్న వరదలు వచ్చినప్పుడు విజయవాడలో ఎంత డ్యామేజ్ జరిగింది, అప్పుడు ఈ ఉన్మాదులంతా ఎక్కడికి వెళ్ళారు?
ఎక్కడి
హిందువులు ఎంతోమంది రోడ్డును మరిపోయి ఎంతమంది హిందువులు ఆదుకున్నారు? వీళ్ళు ఎవరైతే వచ్చి మాట్లాడుతున్నారో ఎంతమందికి రైస్ బ్యాగ్స్ పంచారు? నేను పంచా మతాలకు అతీతంగా. వీడియోస్ ఉన్నాయి, కులాలకి మతాలకు అతీతంగా చాలా వరద నీటిలో వెళ్ళి లోతులోకి వెళ్ళి నేను దాదాపుగా నూట డెబ్బై ఐదు నూట ఎనభై మందికి రైస్ బ్యాగ్స్, ఆయిల్ ప్యాక్స్, వాళ్ళకి కావాల్సినవన్నీ నేను సరుకులు, ఒక నెలకు సరిపడా సరుకులు నేను డిస్ట్రిబ్యూషన్ చేశా.
హ్మ్. హ్మ్.
అందులో క్రిస్టియన్సే కాదు, హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, అన్ని అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. మరి ఉన్మాదులు ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు వచ్చి హెల్ప్ చేయాలిగా. హిందూ హిందూతనంతో మత పిచ్చి పట్టిపేసేసి హెల్ప్ చేయాలిగా.
హ్మ్. కనీసం వాళ్ళ హిందువులకన్నా వాళ్ళు హెల్ప్ చేయాలి.
మరి కరోనా టైంలో ఎంతోమంది హిందువులు చనిపోవాలా?
ఎవడు చేయలే.
మరి రాధా మనోహర్ దాస్, కరుణాకర్ ఎక్కడ దాక్కున్నారు?
ఆ! ఆ!
లలిత్ కుమార్ ఈ ఉన్మాదుల్లాగా లైవ్ డిబేట్లు పెట్టేవాళ్ళు వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు అప్పుడు? కాపాడొచ్చు కదా, ఏ ప్రాణాలకు తెగించి కాపాడొచ్చు కదా.
హ్మ్. అవును.
మొన్న విజయవాడ ఫ్లడ్స్ ఎంత ప్రజలకు ఎంత నష్టం కలిగించింది, ఎంతమంది అల్లాడిపోయారు.
అవును.
రెస్క్యూ చేసి మేము, నేను మతాలకు అతీతంగా ఒక జర్నలిస్ట్గా ఎంతోమంది నేను హెల్ప్ చేశాను.
హ్మ్.
స్టిల్ సోషల్ యాక్టివిటీ ఇప్పటికీ చేస్తూ ఉన్నాను. రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన వాళ్ళకి హెల్ప్ చేశాను. ఫైనాన్షియల్గా పదివేలు, పాతిక వేలు, ఇరవై వేలు అనాథలకి, ఇట్లా ఎన్నో బోల్డ్ సేవా కార్యక్రమాలు చేశాను నేను మతాలకు అతీతంగా. కానీ ఇంకా ఈ భారతదేశంలో కులాలు మతాల పిచ్చితో గొడవలు పడి కొట్టుకు చేస్తాం నాకు నచ్చట్లా నచ్చట్లా నాకు.
అవును.
రాధామాధవ దాస్ మీద నీ అభిప్రాయం ఏంటి?
ఆహ్, ఆయన మతిస్థిమితం కోల్పోయాడేమో అనుకుంటున్నాను నేను.
మతి స్థిమితం నరనరాన
అవును. స్థిమితం లేదు. ఏం మాట్లాడతాడో తెలీదు. ఎక్కడ ఏం మాట్లా అంటే వయసుకు తగినటువంటి మాటలు ఆయన దగ్గర లేవు.
తెలియదు, లేవు.
హ్మ్. ఇంగా ఆయన మరి ఇంకా మతిస్థిమితం తప్పినోడు అనుకోకపోతే ఇంకేమనుకుంటాం చెప్పండి.
నువ్వు మాట్లాడావా ఏమన్నా ఫోన్లో ఆయనతో?
ఆయనతో మాట్లాడలేదు. అసలు కాంటాక్ట్ అవ్వలేదు.
మాట్లాడలా, కాంటాక్ట్ ఏం లేదు.
ఆ! అంటే ఆహ్, అదే చెప్పాను మతిస్థిమితం లేదని. అలాంటోళ్ళతో ఏం మాట్లాడతాం? మంచోళ్ళతోటైతే మాట్లాడగలుగుతాం. అందుకే.
లలిత్ కుమార్ గురించి ఏం చెప్తావు?
ఏ వాళ్ళంతా వాళ్ళ వ్యాపారం లేకపోతే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
వ్యాపారం, కరుణకు కరుణాకరను, లలిత్ కుమార్.
అందరూ.
ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ ఉన్నాడు కదా, అతను కూడా నీకులాగే, అతను కూడా వచ్చే అవకాశం ఏమైనా ఉందా మరలా క్రిస్టియానిటీలోకి?
ఆ! ఆ! అతనా?
అంటే నువ్వు మాట్లాడి ఉంటావు కదా ఎక్కువ, మాట్లా ఎన్ని ఎన్నోసార్లు మాట్లాడి ఉంటావు నాకు తెలిసి.
రా హ్మ్.
అతని మాటలను బట్టి అతను కూడా మరలా
అతనైతే రాడు. ఎందుకంటే అతనికి అక్కడ చాలా కంఫర్ట్‌గా ఉంది.
కంఫర్ట్గా ఉంది,
కంఫర్ట్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంది. అంత మంచిగుంది కాబట్టి రాడు.
రాడు. అంటే ఫైనాన్షియల్ కోసమే అతను ఆ వేషం వేసాడంట అంతే.
యెస్. అంతేనా.
కానీ వాళ్ళ అమ్మ ఇప్పటికీ మళ్ళీ క్రిస్టియనే, క్రిస్టియన్ మార్చడు,
వాళ్ళ అమ్మగారు క్రిస్టియనే. వాళ్ళ అమ్మగారిని మార్చడంట. వాళ్ళ అమ్మగారికి చెప్పడంట. వాళ్ళ అమ్మగారిని మళ్ళీ హిందుత్వంలోకి మార్చే ప్రయత్నాలేమైనా చేస్తావా అంటే లేడు.
చేయడు, కానీ సమాజాన్ని మార్చేస్తాడు.
చేయడు. సమాజాన్ని మార్చేత్తా ఉంటాడు.
సరే,
సమాజాన్ని ఏం తెలిసి మారుతాడో నాకది అర్థం కాలేదు.
నా ఇంటర్వ్యూ చూసావా అతనితో?
ఆ! చూసా.
ఏ ప్రశ్న కన్నా సమాధానం చెప్పాడా?
చూసి ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పలే. నేనది నాకు తెలిసి అది కామెడీ షో అనుకున్నానన్నా ఒకసారిగా. బీభత్సంగా నవ్వుకున్నాను నేను.
Comedy show అతను చెప్పే మాటలు అట్లా అనిపించినాయి నీకు?
comedy show అనుకున్నా. చాలా కామెడీగా ఉన్నాయి.
మొత్తం చూసావా ఆ ఇంటర్వ్యూ?
మొత్తం చూసాను. చివరి వరకు చూసాను.
నిజంగా నేను పెట్టిన థంబ్నెయిల్ జీరో నాలెడ్జ్ అనేది
హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది.
కరెక్టే.
మళ్ళీ ఇప్పుడు ఆడు ఆయన నా మీద వీడియో చేస్తాడేమో, పర్లేదు అయినా కానీ.
ఆ! చేయని తప్పేముంది?
ఆ!
ఇప్పుడు ఉన్నదన్నట్టు చెప్పాలి కదా!
అవును.
ఏదైనా. నా మీద కూడా వీడియో చేసి పచ్చి బూతులు తిట్టాడు.
హ్మ్.
ఆ!
నాకు ఈ ప్రవీణ్ దగ్గర ఒకటి ఇది ఉంది. ఆ ప్రవీణ్ అని కాదు, వాళ్ళు అవతల ఎవరైతే అదే బైబిల్ గురించి మాట్లాడేవారు ఉన్నారో, ముఖ్యంగా ఈ యొక్క ప్రవీణ్ ఊరూరు తిరుగుతూ బూతు పుస్తకం అని ఒక రెండు రెఫరెన్స్లు రాసుకొని మాట్లాడుతూ ఉన్నాడు.
హ్మ్. అవును. అవును.
బూతు పుస్తకం అని వాడు ఖండించేటప్పుడు ఆడు అసలు బూతులు మాట్లాడిన వాడు ఉండాలి, వాడికి బూతులు రాకూడదు, బూతులు మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ బీభత్సమైనటువంటి బూతులు మనం వినలేము, చెవిలోంచి నెత్తుర్లు వస్తాయి.
అవును. అవును. అవును.
ఆడు అలాగే బూతు పుస్తకం అని మాట్లాడతాడు, మాట్లాడకూడదు కదా, మరి అలా మాట్లాడుతున్నాడు.
ఆ! మాట్లాడకూడదుగా. హ్మ్.
ఆ ఎథిక్స్ అన్ని దాటేసి
వాళ్ళ ధర్మం అదే నేర్పుతుందేమో. వాళ్ళ ధర్మం అదే నేర్పుతుందేమో. అతను నమ్మిన ధర్మం అదే నేర్పుతుందేమో అతనికి.
అలా మాట్లాడితేనే ఆయనకి నడుస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నాడు. హ్మ్. నీకేమైనా హెల్ప్ చేశాడా అతను ఫైనాన్షియల్‌గా?
నాకు ఫైనాన్షియల్గా కాదు కానీ నేను అందులో ఉన్నప్పుడు నాకు వీడియోస్ చేయడానికి ఇబ్బందిగా ఉంది అంటే ల్యాప్టాప్ కోసం అని తన ఇంటర్వ్యూలో నా ఫోన్పే నెంబర్ పెట్టాడు.
హ్మ్.
అందులో కొంతమంది హెల్ప్ చేశారు.
హ్మ్. ఎంతొచ్చుంటాయి అప్పుడు?
వచ్చి ఉంటాయి అన్న ఒక అదే చెప్పాను కదా, అందులో ఒక టెన్ కే అందులో దానివల్ల వచ్చాయి.
ఓహ్! వాళ్ళొచ్చినవి. హ్మ్. మరి అలాగే కంటిన్యూ‌గా ఉండొచ్చు కదా! డబ్బులొస్తున్నాయి కదా!
డబ్బుల కోసం కాదు కదా, డబ్బుల కోసం అయితే మళ్ళీ వెనక తిరిగి ఎందుకు వస్తాను?
హ్మ్. హ్మ్.
డబ్బుల కోసం కాదు, నాకు దేవుడు దర్శనం ఇచ్చాడు.
హ్మ్.
దేవుడే వచ్చి మాట్లాడిన తర్వాత ఇంకా డబ్బుల కోసం దేవుడే దిగొచ్చినప్పుడు నాకు కావాల్సిన అవసరతలు ఆయన చూసుకోలేడా?
హ్మ్. హ్మ్.
కంపల్సరీ చూసుకోగలుగుతాడు.
హ్మ్.
ఒకవేళ చూసుకోకపోయినా ఆయన కోసం బతికేస్తాం, ఆయన ఉన్నాడు కాబట్టి, ఆయన కనిపించాడు కాబట్టి, ఆ నిజమేంటో మనకు తెలుసు కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే ఇంకా డబ్బు మీద ఆశ లేదు, ఇంకేం లేదు.
హ్మ్. ఏం చదువుకున్నావు నువ్వు అసలు?
నేను ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్ వరకు చదువుకున్నావు. తర్వాత ఇంక డిగ్రీ ఏం చదవలేదా?
చేయలేదు, అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి చేయలేదు.
హ్మ్. అమ్మ నాన్న ఇద్దరు కూలి పనులేనా?
అమ్మగారు ఇంట్లోనే ఉంటారు, ఈ మధ్యలో కూలి పనికి వెళ్తున్నారు.
నాన్నగారు? నాన్నగారు పెయింటరు.
నాన్నగారు పెయింటర్.
నువ్వు ఇంకేం పనులు ఏం చేయవా?
లేదన్న చేయను,
ఏం లేదు. ఇప్పుడు నువ్వు కూడా అంటే పాస్టర్ అవ్వాలని ఉందా? లేకపోతే
కంప్లీట్గా సేవకి పాస్టర్.
పాస్టర్ ట్రైనింగ్ మళ్ళీ ఇప్పుడు ట్రైనింగ్ ఏమైనా తీసుకుంటావా?
ఇప్పుడు ట్రైనింగ్ ఏమి లేదన్న.
ఇప్పుడు ఎవరైనా పాస్టర్లు మరలా నువ్వు క్రిస్టియానిటీలోకి వచ్చిన తర్వాత ఎవరైనా మా దగ్గర ఉండిపో, నీకు మొత్తం మేము చూసుకుంటాము, పరిచర్యలోకి నువ్వు కూడా వాడబడు అని ఇట్లా ఎవరైనా చెప్తున్నారా?
కొంతమంది మాట్లాడారు,
ఉమ్, ఎవరెవరు
పేర్లు వద్దు కానీ కొంతమంది అయితే మాట్లాడారు.
ఉమ్, మాట్లాడారు?
కానీ అలాంటి పోదలుచుకోలేదు ఒకరి కిందకి.
ఒకళ్ళ కిందకు పోదలుచుకోలేదు. అంటే నువ్వే సొంతగా పెట్టుకుంటావా లేకపోతే?
దేవుని యొక్క కృపను బట్టి ఆయన ఎలా నడిపిస్తే అలా నడుస్తాను.
ఉమ్, ఉమ్,
ఒకరి కింద ఉండి ఫ్రీడమ్ ఉండదనమాట. ఇప్పుడు దేవుని పని చేయాలి అంటే పలానా రోజుకి ఈ రోజు ఇక్కడికెళ్ళి సువార్త చేయాలి అనంటే
అంటే ఈరోజు పాస్టర్లుగా ఉన్న వాళ్ళంతా ఎవరో ఒకళ్ళ దగ్గర నేర్చుకొని శిష్యరికం పొందిన వాళ్ళే కదా.
అది చేశాను గదా!
ఉమ్.
నేను చేశాను. నేను దారి తప్పినా గాని ఆ మూలాలు మాత్రం అలా ఉండిపోయినాయి గదన్నా.
అంటే మధ్యలో దారి తప్పావు కదా. ఉమ్.
ఆళ్ళు అక్కడ సేవ తెలుసు నాకు.
ఉమ్.
బైబిల్ గు గురించి కొంత అవగాహనుంది.
ఉమ్.
నేను పరిచర్య చేశాను. రెండు, మూడు సంవత్సరాలు సేవకునిగా చేశాను.
ఉమ్.
ఇంక అదే ఇప్పుడు ఇప్పుడు వెళ్ళినెమ్మటనే ఇప్పుడు స్టార్ట్ చేసేస్తానని కాదు.
ఉమ్.
కొంతకాలం మా సేవకుని దగ్గర, నాకు బాప్తిసం ఇచ్చినటువంటి సేవకుని దగ్గర కొంతకాలం ఉండి, కనిపెట్టుకొని, ప్రార్థన చేసుకొని, ఆ తర్వాత దేవుడిచ్చినటువంటి నడిపింపుని బట్టి ముందుకెళ్తాను.
ఉమ్.
అది.
ప్రస్తుతం అయితే నీ కార్యాచరణకి ఇదే.
ఆ! ఇదే అన్న.
ఉమ్. సో ఆ, మొత్తానికి తిరిగి వచ్చేసావు నువ్వు నీ గూటికి, నువ్వు సొంత గూటికి వచ్చేసావు.
హ్మ్.
హ్యాపీగా ఇప్పుడు మనసంతా పీస్ఫుల్గా ఉందా?
చాలా సంతోషం.
పీస్ఫుల్గా ఉందా? ఇప్పుడు అందరికీ గర్వంగా నీ ఫేస్ చూపించుకోగలుగుతున్నావా?
చాలా. ఆ!
మీ ఊర్లో కానీ, మీ తల్లి ఇంట్లో కానీ, మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ కానీ
చూపించుకో. ఎక్కడైనా చూయించుకోగలుగుతున్నాను. చాలా హ్యాపీగా ఉంది.
చూపించు. చాలా హ్యాపీగా ఉంది. ఆ భారం మనసులో ఉన్నటువంటి ఆ భారం పోయిందా?
భారమంతా పోయిందన్న.
ఇంకేమైనా మిగిలిందా?
లేదు, ఇంకేమీ లేదు.
మరి దేవుడి దగ్గర నువ్వన్నీ తప్పు అయిపోయిందని చెప్పి చెప్పేసుకున్నావా?
క్షమాపణ అడిగాను ఆయన.
అడిగేసావు.
అడిగేసాను.
అడిగేసిన తర్వాత నీ ఫ్రీ అయ్యావా, లేకపోతే మరలా క్రిస్టియానిటీలోకి వచ్చిన తర్వాత ఫ్రీ అయ్యావా?
ఆహ్, నేను అడిగేసిన తర్వా దే దర్శనం కలిగిన తర్వాత నేను ఫ్రీ అయ్యాను. ఆ తర్వాత ఒక గిల్ట్ ఉంది. ఏది క్రిస్టియానిటీని అన్నాను అన్నటువంటి గిల్ట్ ఉండి, ఆ గిల్ట్ కూడా పోవాలి అన్నటువంటి ఉద్దేశంతోటి క్రిస్టియానిటీకి క్షమాపణ చెప్పాను. అక్కడితోటి చాలా హ్యాపీగా ఉంది అప్పటినుంచి.
చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
సో ఇంకేం లేదు మాట్లాడటానికి, అంతా చెప్పేసావు.
<chuckles>
సో నువ్వు అనుకున్నటువంటి సిద్ధాంతం ఏ సిద్ధాంతం అని అంటే, నేను పర్టికులర్గా ఈ మతంలో ఉండు, ఆ మతం వాళ్ళని ద్వేషించు అని నేను చెప్పను. మనిషి అన్న ప్రతి ఒక్కడిని ప్రేమించు, వాడిని గౌరవించు, వాడు ఏదైనా ఆపద అంటే వాడికి నీ తరపున ఏదైనా ఉంటే హెల్ప్ చేయి, అంతేగాని ద్వేషించొద్దు. గౌరవం ఇచ్చుకొని ఒకరికొకరు ప్రేమగా ఉండు. హిందువులైనా సరే ముస్లింలైనా సరే చక్కగా కలుపుకొని మాట్లాడు, విద్వేషాలు పెంచుకోవద్దు. ఒకవేళ హిందువులు కొంతమంది ఎవరైనా నిన్ను తిట్టినా కూడా పట్టించుకోవద్దు. నువ్వు అనుకున్న సిద్ధాంతం మీద ఫాలో అవ్వకుండా ఆ సిద్ధాంతం కోసం నువ్వు పని చేసుకుంటా ఇంకా భవిష్యత్తులో నువ్వు అనుకున్న గోల్, డ్రీమ్ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కూడా నీకు ఆల్ the best చెప్తున్నాను.
Thank you. Thank you అన్న.
Congratulations and all the best.
Thank you. Thank you.
Thank you. So friends, ఇది krushi paul మొన్నటి వరకు క్రిస్టియానిటీకి వ్యతిరేకంగా ఉన్నాడు, కొంతమంది హైందవ సోదరులతో చేతులు కలిపాడు. మరలా తిరిగి మరి ఆయన సొంత గూటికి అంటే ఆయన నమ్ముకున్నటువంటి క్రిస్టియానిటీలోకి అడుగుపెట్టాడు. అందరికీ క్రిస్టియానిటీని మొత్తం క్షమించండి అని క్షమాపణ కూడా కోరాడు. సో చాలామంది ఇంకా ఎవరైనా నమ్మకపోతే అది మీ ఇష్టం, ఆయన చెప్పేశాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేనైతే దర్శనం ద్వారా, దేవుని యొక్క దర్శనం ద్వారా నేనైతే మరలా నా నా యేసు ప్రభు దగ్గరకు నేను వచ్చాను, నా పాపాలు క్షమించండి అని చెప్పి నేను ఆయన అడిగాను. Thanks చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాను, సారీ చెప్పాల్సిన వాళ్ళకి కూడా చెప్పానని కూడా ఇంటర్వ్యూలో చెప్పేశాడు. సో అంటే శశి టీవీ ద్వారా కృషి పాల్తో ఈరోజు ఇంటర్వ్యూ చేయటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. సో హైందవ సోదరులారా, ఆ కుర్రాడు చిన్నపిల్లాడు, ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తే మీరు కూడా దయచేసి పెద్ద మనసు చేసుకొని క్షమించేయండి. ఎవరైనా ఈ భూమి మీద బ్రతికే ప్రతి ఒక్కరు కూడా తప్పులు అయితే చేస్తారు, అది నా దగ్గర నుంచి మీరు కూడా. సో బూతులు తిట్టడం ఇవన్నీ మానేసేసి మీరు ఏ ధర్మం అయితే ఫాలో అవుతున్నారో ఆ ధర్మానికి కట్టుబడి మీ ధర్మాన్ని బోధించండి. మరికొంతమందిని కుదిరితే హిందూ ధర్మంలోకి వచ్చే ప్రయత్నం చేసుకోండి తప్ప అసభ్య పదజాలంతో దూషణలు ఇది మీకు కరెక్ట్ కాదు. సో మీరు కూడా మార్పు చెందాలి, మారాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను శశి టీవీ ద్వారా మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. జర్నలిస్ట్ భాను మేకల.